ఏపీ కొర్రి సుంకిశాలను నిలిపివేయాలంటూ కృష్ణా బోర్డుకు లేఖ, అనుమతులు లేకుండా పనులు చేపట్టారని ఆరోపణ. ఉమ్మడి రాష్ట్రంలోనే సుంకిశాల నిర్మాణానికి ప్రణాళిక. కోట్ల విజయభాస్కర్ రెడ్డి హయాంలోనే భూసేకరణ, దానికి బదులు మాధవరెడ్డి ప్రాజెక్టు చేపట్టిన బాబు. కేసీఆర్ హయాంలోనే సుంకిశాల 80% పూర్తి. నేడు ఏపీ సీఎం హోదాలో మళ్లీ బాబు మోకాలడ్డు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ వాస్తవం రియాలిటీ ఏంటంటే మన మీద ఎప్పటి నుండో దాడులు కొనసాగుతున్నాయి. ఆంధ్ర పెత్తందారీ వ్యవస్థ మళ్ళీ చేస్తూనే ఉన్నది. మళ్ళీ మన జీవితాలను కూడా ఆగం చేసే పరిస్థితి ఏర్పడుతుంది. గదే అవుతాను. ఇక గిది చూడు, కాంగ్రెస్కు పాలన చేత కావడం లేదు. ఏడాదిలోనే హైదరాబాద్ను సమస్యల కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చారు. సిటీలో సమస్యలు పెరిగిపోతున్నాయి. తెలంగాణ గ్రోత్ను కాపాడాల్సిన బాధ్యత మనది. జనం కష్టాలు తీరే వరకు సర్కారును వదిలిపెట్టద్దు. హైదరాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో కేటీఆర్ ఇక పూర్తి స్థాయిలో కూడా ఏంటి అంటే హైదరాబాద్ మేయర్ పేరేం పేరు, విజయలక్ష్మి, గద్వాల లక్ష్మి, సరే ఏదో ఒక పేరు, మేడం పేరు. అయితే ఆ మేడానికి సంబంధించి గద్వాల విజయలక్ష్మి, రైట్. ఆ మేడానికి సంబంధించి అవిశ్వాస తీర్మానానికి రెడీ అయింది. బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన మేయర్కు సంబంధించి డిప్యూటీ మేయర్ ఈయనే ఉంటుంది, మెట్టిగూడకు సంబంధించిన మేయర్. దాంతోపాటు మోతే సంథింగ్ ఏదో ఉంటుంది వాళ్ళ పేరు, శోభన ఏదో. దాంతోపాటు మేయర్ డిప్యూటీ మేయర్ ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి జంప్ అయ్యారు. జంప్ అయిన తర్వాత ఇప్పుడు హైదరాబాద్ మీద ఫోకస్ పెట్టాలి. ఎందుకంటే రాబోయే మున్సిపాలిటీకి సంబంధించి ఎన్నికలలో గెలవాలంటే పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. సో దీంట్లో భాగంగా పూర్తిగా కూడా ఏం జరుగుతున్నది అంటే అవిశ్వాస తీర్మానానికి బీఆర్ఎస్ రెడీ అవుతున్నది. అందరు కార్పొరేటర్లు కలిపి మేయర్ మీద అవిశ్వాస తీర్మానానికి రంగం సిద్ధమవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత హైదరాబాద్ మీద పూర్తి స్థాయిలో కూడా రోజు రోజుకు నమ్మకం సల్లగిల్లుతున్నది అనేక వర్గాలకు సంబంధించి. సో వాటన్నింటినీ కూడా బలోపేతం చేయడానికి హైదరాబాద్ సమస్యలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది కాబట్టి పూర్తి స్థాయిలో దాన్ని మళ్ళీ చర్చించే ప్రయత్నం మొదలుపెట్టిల్లు. సో ఇది హైదరాబాద్కు సంబంధించి యుద్ధం వీళ్ళు మొదలు పెడితే కాంగ్రెస్ పార్టీకి భారీ షాక్ అయితే తగలబోయే పరిస్థితి అయితే ఉంది. ఇక పోలీస్ పహారాలో గ్రామ సభల, ఇది ప్రజాస్వామ్య పాలన కాదు, ప్రజా వ్యతిరేక పాలన. గ్రామ సభలే దీనికి నిదర్శనం. ఉద్యమించక ముందే కళ్ళు తెరవండి. కాంగ్రెస్ కార్యకర్తలే పథకాలన్నీ అధికార పార్టీ ఎమ్మెల్యేలు చెప్పడం సిగ్గుచేటు. ఎక్స్ వేదికగా హరీష్ రావు మండిపాటు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. హరీష్ రావు ఏం మాట అన్నాడు అంటే గ్రామ సభలు ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా నడవాల్సిన గ్రామ సభలు పోలీసుల పహారాలు నిర్బంధాల మధ్యలో గ్రామ సభలు నడిచినాయి. ఒక గ్రామానికి అధికారి వచ్చిందంటే ఆ గ్రామంలో ఉన్న మొత్తం అన్ని వర్గాల ప్రజలు కూడా తమ సమస్యలను చెప్పుకునే సమయం ఇవ్వాలి. వాళ్ళకు సంబంధించిన వాదనలు జరుగుతాయి, వాదోపవాదనలు కూడా జరుగుతాయి. ఈ వాదనలు అన్నింటినీ కూడా ఇనే ఓపిక కూడా అధికారులకు ఉండాలి. కానీ ఇప్పుడు పరిస్థితి అట్లా లేదు. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ జరుగుతున్న పరిస్థితులన్నీ కూడా మనం చూస్తాం. సో ఇలాంటి పరిస్థితులన్నింటినీ కూడా మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఎక్కడికక్కడ కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్నాయి. దాంట్లో భాగంగా ఎటు చూసినా కూడా ఇదే పరిస్థితి నెలకొన్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఈ ఎపిసోడ్లలో వాస్తవ కోణం ఏంది అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ పూర్తిగా కూడా ఇది గ్రామ సభలు కాదు, ప్రజాపాలన కాదు, ప్రజా వ్యతిరేక పాలన అనేది వాస్తవం. పోలీసుల నిర్బంధాలలో గ్రామ సభలు నడుస్తున్నాయి అంటే అంతకంటే ఆ వ్యతిరేకత ఇంకెక్కడ ఉన్నది అనేది కూడా చెప్పాల్సిన అవసరం లేని పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా